నమస్కారం, నా పేరు doctor Ranganadham, senior neurosurgeon, Aster Prime Hospital, Ameerpet. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఒక guillain barre syndrome కేసు నమోదైంది. ఒక స్త్రీ సిద్దిపేట నుంచి ఇబ్బందితో వచ్చి ఒక కార్పొరేట్ హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇది హైదరాబాద్లో ఈసారికి నమోదైనటువంటి మొట్టమొదటి కేసుగా పరిగణిస్తున్నారు. వారిది ఆరోగ్య పరిస్థితి సీరియస్గా ఉందని తెలిసింది, వెంటిలేటర్ మీద ఉన్నారని కూడా తెలిసింది. ఈ జీబీఎస్ అన్నది పూణేలో వచ్చింది, ఒక అవుట్బ్రేక్ మాదిరి వచ్చింది. ఈ నెల మొదటి వారం నుంచి కేసులు సంఖ్యాపరంగా పెరుగుతూ ఉన్నాయి 100 మధ్య పైన. ఇబ్బందల్లా ఏమిటంటే ఇప్పుడు కూడా ఆ జీబీఎస్ ఎందువల్ల వచ్చింది, ఏ కారణం వల్ల వచ్చింది అని 100కి 100% యథమిద్ధంగా సైంటిస్టులు డిసైడ్ చేయలేకపోయినారు. కొన్నాళ్ళు అన్నారు నోరో వైరస్ అని, ఇంకొన్నాళ్ళు అక్కడ ఉండేటువంటి ఒక బ్యాక్టీరియా అని, జెజునై అని, కాంపెనెల్లా బ్యాక్టీరియా అని, ఇంకా అది పూర్తిగా తెలియాల్సి ఉంది. రెండవది ఏమిటి అంటే ఈ guillain barre syndrome 2-3 ముఖ్యమైన విషయాలు అందరికీ తెలియాల్సింది ఏమిటంటే అంటువ్యాధి కాదు. దయచేసి అందరూ గమనించండి. ఇక్కడ ఏదో ఎపిడమిక్ వ్యాధి లేకపోతే కోవిడ్ వచ్చినట్టుగాను ఇలాగ రావడానికి ఆస్కారం లేదు. అది ICMR, Indian Council Medical Research వాళ్ళే నివేదన ఇచ్చారు. అందువల్ల భయపడాల్సిన అవసరం లేదు. ఇంకో ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏమిటంటే గిలెన్ బారే సిండ్రోమ్కి వైద్య పద్ధతి కలదు. అది ఏమిటి అని రెండు మాటలు చెప్తాను నేను. మూడవది ఏమిటి, ఎక్కువ శాతం మంది ఇబ్బందిని ఈ గిలెన్ బారీ సిండ్రోమ్లో బారిన పడిన వాళ్ళకు కూడా బాగా రికవర్ అవుతున్నారు. అంటే ఈ మూడు విషయాలు కూడా చాలా సంతోషకరమైన విషయాలు కదా. ఇప్పుడు ట్రీట్మెంట్ కోసం వచ్చిన లక్షణాలు ఏమిటంటే ఒక కాల్లో కానీ రెండో కాల్లో కానీ కాళ్ళు నొప్పులు, కాలు వీక్నెస్ అవ్వడం, నడవలేకపోవడం, తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా చేతులకు రావడం, ఇంకా కొంతమందికి ఇంకా మెడలో, తర్వాత ఫేస్లో కూడా దాని ఇబ్బంది రావడం కూడా జరుగుతూ ఉంటుంది. దీనినే అసెండింగ్ పారాలసిస్ అంటారు. అదే కాకుండా వైద్య పరిభాషలో దీని పేరు అక్యూట్ ఇమ్యునలాజికల్ డీమైలినేటింగ్ పాలీరాడిక్యులోపతి, AIDP అని. అంటే ఒక క్లుప్తంగా చెప్తాను. అక్యూట్ అంటే సడన్గా వచ్చింది, ఇమ్యూనో అంటే ఏమిటి, ఒక రకమైన ఇమ్యూనలాజికల్ అంటే రోగ నిరోధక వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక వ్యాధి. డీమైలినేటింగ్, ఆ సృష్టికర్త నరాలను తయారు చేసినప్పుడే నరాల పైన ఒక తొడుగులాగా ఉంటుందండి, దానిని మైలిన్ అంటారు. ఇది ఒక రక్షణ కవచం. అది ఈ రక్షణ కవచాన్ని డ్యామేజ్ చేయటం వల్ల వచ్చిన ఇబ్బంది అని.
అదే కాకుండా పాలీరాడిక్యులోపతి అంటే చాలా నరాల్లో వస్తుంది అని. ఇంకొక ముఖ్యమైన విషయం, ప్రతి వ్యాధికి కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి చూసారా. అదేమిటది? ఇది పెరిఫెరల్ నర్వ్స్ అంటే ఏమిటి? వెన్నుపాము నుంచి బయటకు వచ్చే నరాలని పెరిఫెరల్ నర్వ్స్ అంటారు. ఆ నరాల మీద ఎక్కువగా దీని వ్యాధి తాలూకా ప్రభావం పడుచూపుతూ ఉంది. ఇంతవరకు బ్రెయిన్ మీద దీని మీద ఇబ్బంది వచ్చినటువంటి పోకడలు మనకి ఇక్కడ లేవు. సరిగదా ఇబ్బంది బారిన పడిన వాళ్ళకు కూడా పూర్తిగా స్పృహలో ఉంటారట. ఎప్పుడైతే గాలి తీసుకునేటువంటి కండరాలు దాని నరాలకు సంబంధించి ఇబ్బంది పడుతుందో వాళ్ళకి వెంటిలేటర్ పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఈ పూణే అవుట్ బ్రేక్లో దగ్గర 17 మంది 18 మంది వెంటిలేటర్ మీద ఉండడం. అదే కాకుండా విచారకరమైన విషయం ఏంటంటే ఇద్దరు జరిగిపోవడం కూడా జరిగింది. అందులో ఒక చార్టర్డ్ అకౌంటెంట్ గారు ఉన్నారని అక్కడ నుంచి వచ్చిన సమాచారం. వివరాల కోసం వచ్చి ఓ వైద్య పద్ధతి అన్నట్టయితే రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటారు, IVIG. ఇది 0.4 గ్రాములు కిలో బాడీ వెయిట్కి ఇవ్వాల్సి ఉంటుంది 5 రోజుల పాటు. ఒక్కొక్కసారి 2 సార్లు కూడా ఇవ్వాల్సి ఉంటుంది అని కూడా చెప్తున్నారు. రెండోసారి ఇవ్వడం చాలా అరుదు. రెండోది ప్లాస్మాఫెరిసిస్. ప్లాస్మాఫెరిసిస్ అంటే ఏదైతే మనకు రక్తంలో ఉండేటువంటి ప్లాస్మా అన్న దానిలో ఈ యాంటీబాడీస్ తేలియాడుతూ ఉంటాయి కాబట్టి వాటిని ఫిల్టరింగ్ చేసే తీసివేసేటువంటి ఒక పద్ధతి ఇది. ఒకసారి 7 నుంచి 5 రోజుల నుంచి 7 రోజులు వారంలో, అదే కాకుండా 4-5 వారాలు కూడా ఇవ్వాల్సి ఉంటుందట. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నది. తర్వాత ఈ సౌకర్యం అన్ని హాస్పిటల్లో లభ్యం కాకపోవచ్చును. IVIG అయితే మాత్రం ఉన్న దాంట్లో చాలా లభ్యం, సులభంగా లభ్యమైనటువంటి విషయం. ఇంకో ఒక సంతోషకరమైన మాట ఏంటంటే కనీసం మహారాష్ట్ర గవర్నమెంట్ వారు ఎవరెవరైతే గల్లిన వారికి వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైద్య పద్ధతి ఏదైతే ఉందో IVIG కానీ లేకపోతే ప్లాస్మా ఫెరిసిస్ కానీ ఫ్రీగా చేస్తామని కూడా వాళ్ళు మాట ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇంకా అక్కడ నుంచి వివరాలు మనకు రావాల్సిన నిగుదలు ఉంటాయి. అంతవరకు భయపడాల్సిందైతే లేదు. మా హైదరాబాద్ నగరంలో వచ్చారు కాబట్టి దానికి కొన్ని జాగ్రత్తలు. ఉదాహరణకి ఎక్కడ పూణేలో వచ్చిన వివరాలు మన హైదరాబాద్లో అవే ప్రస్ఫుటిస్తున్నాయని మనకు తెలియదు. కానీ అక్కడ వాళ్ళు ఇచ్చిన కొన్ని ప్రికాషన్స్ ఏమిటి? భోజనం చేసే ముందు వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేతులు బాగా శుభ్రంగా సబ్బుతో కడుక్కోండి. ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏమిటంటే మామూలుగా కోవిడ్ టైంలో మనం ఆల్కహాల్ ఉన్నటువంటి హ్యాండ్ వాష్ చేసేవాళ్ళం, దానివల్ల పెద్ద ఉపయోగం లేదట దీనికి. రెండవది, భోజనం అనేది చక్కగా వేడిది బాగా ఉడికించి తిన్నటువంటి భోజనం. మాంసాహారులు చికెన్ లాంటిది కానీ మాంసం లాంటిది కానీ సేవించేటప్పుడు ఇంకొకసారి నార్మల్గా 75 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర నుంచి దాన్ని చేయటం. ఈ పాత్రలు ఏదైతే గిలెన్ బారీ వాళ్ళకి వాడే పాత్రలు కానీ దాన్ని మిగతా వాళ్ళు దాన్ని షేర్ చేసుకోకుండా ఉండడం. ఈ వాటర్ ఎప్పుడు ముఖ్యమైన ఏంటంటే కలుషితమైన నీరు వల్ల వచ్చింది అనేటువంటి పూణే తాలూకా మాట.
ఏదైతే నీరు తీసుకునే ముందు వేడి నీళ్ళు 1కి 2 సార్లు కన్ఫర్మ్ చేసి తీసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఇబ్బంది ఇంకా మిగతా వాళ్ళకి రాకుండా ఉండడానికి అవకాశం ఉందని. ఇంకా ఏమిటి, దీనికి ప్రస్తుతానికి ఏది ఒక వ్యాక్సిన్ లాంటిది అలాంటిది లేదు, అంటువ్యాధి కానే కాదు, వైద్యం లభ్యంగా ఉంది. 95% మంది బాగా రికవర్ అవుతున్నారు, 90 నుంచి 95%. ఓ 5% వాళ్ళకి కాంప్లికేషన్, సెకండరీ కాంప్లికేషన్ అంటారు. ఏమిటది? ఇప్పుడు ఉదాహరణకు వెంటిలేటర్ మీదకి వెళ్ళాల్సినటువంటి ఇబ్బంది వచ్చింది, ఛాతీలో ఇన్ఫెక్షన్ కానీ, మూత్రంలో ఇన్ఫెక్షన్ కానీ, ఇంకేదైనా ఇన్ఫెక్షన్ కానీ వచ్చేటువంటి ఆస్కారం అయితే ఉన్నది. ఇవి మనం గిలెన్ బారే గురించి గుర్తుంచుకోవాల్సిన విషయాలు. ఒక కేసు హైదరాబాద్ నగరంలో నమోదైంది కాబట్టి ప్రభుత్వం వారు కూడా దాని గురించి అప్రమత్తత ఉన్నారని మీకు తెలియజేస్తున్నాను.